Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణకు చెందిన కవులను గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. తెలంగాణ కవులు తమ రచనల ద్వారా ప్రజలను జాగృతపరిచి వారిలో చైతన్యం నింపారు. నిజాం నిరంకుశ పాలనలో మగ్గిపోతున్న తెలంగాణ ప్రజలను స్వాతంత్రోద్యమం వైపు మళ్లించారు. వారిలో కొంతమందిని గురించిన కొంత సమాచారాన్ని కాంపిటేటివ్ రూపంలో చూద్దాం. వారిలో కాళోజీ నారాయణరావు, వట్టికోట అల్వారు స్వామి, సుద్దాల హనుమంతు, దాశరథి రంగాచార్యులు, దాశరథి కృష్ణాచార్యుల గురించిన కొంత సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా కాళోజీ నారాయణరావు. కాళోజీ నారాయణరావు ఈయన ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మడికొండలో పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన జన్మించారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. ఆర్య సమాజ కార్యక్రమాల్లో చురుకైన పాత్ర పోషించారు. ఆంధ్ర మహాసభల కార్యక్రమంలో పాల్గొని నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడారు. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు ఎనిమిదిన వరంగల్లో జాతీయ జెండాలను ఎగరవేసిన బత్తిని మొగలయ్యను రజాకార్లు నరికివేశారు. ఈ సందర్భంగా నిజాం నవాబును ప్రశ్నించిన కాళోజీ మూడు నెలల నగర బహిష్కరణ శిక్ష విధించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో గాంధీజీ పిలుపందుకొని ప్రథమ సత్యాగ్రహంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో తొలిసారిగా జైలుకెళ్లారు. జైల్లోనే జైల్లోనే ప్రముఖ గ్రంథాలను అనువదించారు. హెచ్ఎస్ బ్రెయిల్స్ రచించిన రెబెల్స్ ఇండియాను నా భారతదేశ యాత్ర పేరుతో, నారాయణ సీతారాం ఫెడ్కే గ్రంథాన్ని భారతీయ సంస్కృతి పేరుతో తర్జుమా చేశారు. థాట్స్ ఆఫ్ ఆర్కేవియస్ అరేబియస్ను పరమాత్ముని ఆత్మకథగా అనువదించారు. నా భారతదేశ యాత్ర పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అచ్చయింది. కాళోజీ గొప్ప ప్రజాకవి అని చెప్పవచ్చు. ఎక్కడ అన్యాయం జరిగినా తన కవిత ఎక్కడ అన్యాయం జరిగినా తన కవితలతో ప్రశ్నించేవారు కాళోజీ నారాయణరావు. ఈయన తన కవితలను నా గొడవ పేరుతో ఏడు సంపుటికలుగా ఏడు సంపుటాలుగా ప్రచురించారు. తెలంగాణ మాండలికాల ఆవశ్యకతను నొక్కి చెప్పిన వ్యక్తి కాళోజీ. ఈయన జన్మదినమైన సెప్టెంబర్ తొమ్మిదిన తెలంగాణ మాండలిక దినోత్సవం నిర్వహిస్తారు. కాళోజీ సహోదరుడు రామేశ్వరరావు గొప్ప ఉర్దూ కవి. ఆయన ప్రభావం కాళోజీపై కూడా ఉంది. కాళోజీ రచనలు తెలుగు, హిందీ, మరాఠీ, ఉర్దూ భాషల్లో రచనలు చేశారు. అనాకథలు, కాళోజీ కథలు, పార్థివ న్యాయం, నా గొడవ, తుది విజయం మన మనది విజయం, జీవన గీతం, తెలంగాణ ఉద్యమ కవితలు, బాపు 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 లాంటి రచనలు ఎన్నో చేశారు. కాళోజీని వరించిన అవార్డులను ఒకసారి చూస్తే కాళోజీ రచించిన జీవన గీతం అనే గ్రంథానికి ఉత్తమ అనువాద రచయిత అవార్డు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తామ్ర పత్ర అవార్డు అందుకున్నారు. బూరుగుల రామకృష్ణారావు స్మారక అవార్డు మొదటి గ్రహీత కాళోజీనే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సత్కరించింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. సామాజిక సంస్కృతి రంగంలో కాళోజీ చేసిన కృషికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పద్మ విభూషణ్ పురస్కారం వచ్చింది. పద్మ విభూషణ్ పురస్కారం వచ్చింది. ఆంధ్ర సారస్వత పరిషత్ స్థాపకుల్లో కాళోజీ ఒకరు. ఆయన కొంతకాలం తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల అరవై అరవై రెండు మధ్య శాసన మండలి సభ్యుడిగా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం కాళోజీ పేరున ఆరోగ్య విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసింది. మరొకరు వట్టికోట అల్వారు స్వామి. అల్వారు స్వామి పంతొమ్మిది వందల పదిహేను నవంబర్ ఒకటిన ఉమ్మడి నల్గొండ జిల్లాలోని చెరువు మాధవరంలో చెరువు మాధవరంలో జన్మించారు. తెలంగాణ తొలి నవలా రచయిత, ఉద్యమకారుడు. గ్రంథాలోద్యమం ద్వారా స్ఫూర్తి పొంది నిరంకుశ నిజాం వ్యతిరేకోద్యమంలో ముఖ్య భూమిక పోషించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించాడు. పంతొమ్మిది వందల నలభై ఏడులో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగా అరెస్ట్ అయి మూడేళ్ల పాటు జైల్లో అనుభవ శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సికింద్రాబాద్లో దేశోద్ధారక గ్రంథాలయాలను స్థాపించి ముప్పై మూడు గ్రంథాలను ప్రచురించారు. దేశోద్ధారక సూచి గ్రంథాలయాన్ని స్థాపించి పాత పత్రికలు, సంచికలు పరిశోధకులకు అందజేశారు. ఇంకా రచనలను ఒకసారి చూస్తే ప్రజల మనిషి ప్రజల మనిషి గంగు, తెలంగాణ నవల అనే రచనలు చేశారు. జైలు లోపల అనే కథల సంపుటి, రామప్ప తల్లి అనే వ్యాస సంపుటి వెలుపలించారు. తెలుగు తల్లి అనే మాసపత్రికను నిర్వహించారు. హైదరాబాద్లోని సిటీ సెంట్రల్ గ్రంథాలయానికి వట్టికోట అల్వారస్వామి పేరు పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అల్వారస్వామి జయంతి ఉత్సవాలను రెండు వేల పద్నాలుగు నవంబర్ ఒకటిన తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో ప్రారంభించింది. అల్వారుస్వామి సాహిత్యాన్నంతా ఒక సంకలనంగా మార్చి తెలుగు అకాడమీ ద్వారా ప్ర ప్రచురించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక మరొకరు దాశరథి కృష్ణమాచార్యులు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూలై ఇరవై రెండున ఉమ్మడి వరంగల్ జిల్లా చినగూడూరులో జన్మించారు. ఈయన ఆంధ్ర మహాసభ, గ్రంథాలోద్యమం, ఆర్య సమాజం మొదలైన సంస్థల నుంచి ప్రేరణ పొంది రచనలు సాగించారు. దాశరథి నా తెలంగాణ కోటి రతనాల వీణ అని సగర్వంగా చెప్పారు.
పద్యాన్ని ఆయుధంగా చేసుకొని తెలంగాణ విముక్తి కోసం పద్యాన్ని ఆయుధంగా చేసుకొని తెలంగాణ విముక్తి కోసం ఉద్యమించారు. నా గీతావళి ఎంత దూరం ప్రయాణం బవునో అందాక ఈ భూగోళమ్మున అగ్గిపెట్టెదను అని పలికిన దాశరథి నాడు నిద్రాణమైన తెలంగాణ జాతిని మేల్కొల్పారు. రచనలు గనక మనం చూస్తే రుద్రవీణ, అగ్నిధార, ధ్వజమెత్తిన ప్రజా, మార్పు నా తీర్పు, ఆలోచనలు తదితర గ్రంథాలు రచించారు. పీడిత ప్రజల గొంతుగా మారి వారికి జరుగుతున్న అన్యాయాలపై నినదించారు. తిమిరంతో తిమిరంతో సమరం అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారు. జైలులో కూడా బొగ్గుతో గోడలపై పద్యాలు రాస్తూ దెబ్బలు తిన్నారు. పంతొమ్మిది వందల యాభై మూడులో తెలంగాణ రచయితల సంఘాన్ని స్థాపించి దానికి అధ్యక్షులుగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా పనిచేశారు. మరొకరు సుద్దాల హన్మంతు. హనుమంతు ఉమ్మడి నల్గొండ జిల్లా సుద్దాల అనే గ్రామంలో జన్మించారు. నిజాంకు వ్యతిరేకంగా సాయుధ పోరాటాల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై ఒకటిలో తెలంగాణ సాయుధ పోరాట సమయంలో కమ్యూనిస్టు పార్టీ సాంస్కృతిక దళానికి నాయకత్వం వహించారు. ఈయన పాటల్లో ప్రఖ్యాతిగాంచిన ప్రఖ్యాతిగాంచినది పల్లెటూరి పిల్లగాడ పసులుగాసే మొనగాడ అనే పాట ప్రఖ్యాతిగాంచింది. ఈ పాటను మా భూమి సినిమాలో కూడా పెట్టారు. హనుమంతు తన పాటల ద్వారా ప్రజల్ని ఉత్తేజితుల్ని చేశారు. వెట్టి చాకిరీ విధానాన్ని వ్యతిరేకిస్తూ దొరల దౌర్జన్యాలను నిరసిస్తూ అనేక పాటలు రాశారు. ఇవన్నీ వేర ఇవన్నీ వీర తెలంగాణ పేరుతో వచ్చాయి. ఈయన కుమారుడే ప్రస్తుతం గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ. మరొకరు దాశరథి రంగాచార్య. రంగాచార్యుల వారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆగస్టు ఇరవై నాలుగున ఉమ్మడి వరంగల్ జిల్లా చినగూరు చినగూడూరులో జన్మించారు. నిజాం వ్యతిరేక పోరాటంలో పాల్గొని పదిహేడు సంవత్సరాలకే జైలుకు వెళ్ళారు. ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నప్పుడే నిజాం ప్రార్థన చేయనంటూ బడి నుంచి బర్తరఫ్ అయ్యారు. రావి నారాయణ రెడ్డి స్ఫూర్తితో తెలంగాణ ఉద్యమంలో చేరారు. వెట్టి చాకిరీ దోపిడి గుణాన్ని చూసి స్పందించి నవలా రచన చేశారు. దాశరథి రంగాచార్యుల వారి రచనలను ఒకసారి చూస్తే దాశరథి రంగాచార్య గొప్ప రచనలు చేశారు. చిల్లర దేవుళ్ళు చిల్లర దేవుళ్ళు, మోదుగు పూలు, జనపదం లాంటి నవలలు రాశారు. ఈయన తొలిసారిగా నాలుగు వేద సంహితలను తెలుగులో అనువదించారు. తెలంగాణ ఆత్మతత్వం గురించి వివరించారు. ఈయన రాసిన వాటిలో చిల్లర దేవుళ్ళు, మోదుగు పువ్వులు, జనపదం అనే గ్రంథాలు చాలా ప్రఖ్యాతిగాంచినవి అని చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ ఆధునిక కవులను గురించిన కొంత సమాచారం. వట్టికోట అల్వారు స్వామి, కాళోజీ నారాయణరావు, దాశరథి రంగా దాశరథి రంగాచార్యులు, దాశరథి కృష్ణమాచార్యులు, సుద్దాల హన్మంతు వీరిని గురించిన కొంత సమాచారం. మరొక వీడియోలో మరొక సమాచారంతో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.